సత్యసాయి జిల్లా పరిధిలోని జాతీయ రహదారుల పనులను వేగవంతంగా నవంబర్ మొదటి వారంలోగా పూర్తి చేయాలని సంబంధిత అధికారులను జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ ఆదేశించారు. జాతీయ రహదారుల పనుల పురోగతిపై కలెక్టర్ క్షేత్రస్థాయి పర్యటనలో తొలుత పుట్టపర్తి మండలం జగరాజపల్లి హైవే, గండ్లమారెమ్మ గుడి వద్ద, గొవ్వలకట్టుపల్లి వద్ద తదితర ప్రాంతాలను పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఎన్ శ్యాంప్రసాద్ మాట్లాడుతూ శ్రీ సత్యసాయి జిల్లా పరిధిలోని జాతీయ రహదారుల పనులను వేగవంతంగా నవంబర్ మొదటి వారంలోగా పూర్తి చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఎక్కడా కూడా జాప్యానికి తావివ్వరాదని అన్నారు. పుట్టపర్తి నుంచి కోడూరు వరకు 46.76 కిలోమీటర్ల 4 లైన్ల రహదారి విస్తరణకు పనులు చేపట్టడం జరిగిందని, ప్రస్తుతం సుమారు 72% పనులు పూర్తయ్యాయని, మిగిలిన పనులు డిసెంబర్ చివరి నాటికి పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటామని జాతీయ రహదారుల అధికారులు కలెక్టర్కు నివేదించారు.
ఒక 3 days maximum వాళ్ళకి మనం ఇది ఇవ్వాలి అనెక్సర్స్ ఇవ్వాలి తహసీల్దార్.
Third additional
so ఇది ఎప్పుడు లాస్ట్ మీటింగ్ లో కూడా పెండింగ్ ఉందా, ఇప్పుడే వచ్చిందా ఇది?
లేదు సార్, మనం రీసెంట్గానే సార్ ఉండడం వల్ల మనం అప్పుడు వేయలేదు సార్.
Mike
కూర్చొని చెప్ప.
గవర్నమెంట్ చేస్తుంది.
Sir, total 11.7 acres sir. దాంట్లో 7 acres road sir.
Payment కూడా అయింది.
అయింది సార్, వాళ్ళు పంపించినారు.
7.33 acres 1.75.
100th centenary function కి బర్త్డే దానికి మీకు ఏం లేదు ఇష్యూ.
ఏం లేదు సార్, ఇష్యూ అయింది.
మన అప్రోచ్ రోడ్ ఏమైనా డ్యూ లేదు.
342 వస్తుంది సార్.
342 వస్తుంది. Yeah, and this has filed arbitration before collector to enhance the land structure value.
Amount కూడా తీసుకున్నారు sir. Yes, structure value sir.
Fine. So దీని మీద ఏమైనా డెసిషన్ తీసుకున్నామా?
ఇక్కడ ఉన్నారు సార్. దాన్ని వాళ్ళు వర్క్ చేయడానికి అబ్జెక్ట్ చేస్తున్నారు సార్.
అంటే స్ట్రక్చర్ ఉందా లేదంటే ఓన్లీ agriculture land?
లేదు sir, Land sir, land sir.
Agriculture land.
Madam కూడా చాలాసార్లు విజిట్ చేశారు సార్. బట్ వాళ్ళు కూడా కంపెన్సేట్.